హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. I am Akhila. ఎలా ఉన్నారండి? Thank you for watching my videos. Thank you for supporting me. ఈరోజు మార్నింగు టిఫిన్కి ఉప్మా చేస్తున్నామండి, గోధుమ రవ్వ ఉప్మా. ఈరోజు సండే కాబట్టి అమ్మకు కూడా ఇంక ఈరోజు అంతగా పని ఏమి ఉండదు, అందుకని చెప్పేసి టిఫిన్ చేస్తున్నాము. ఇంకా అమ్మ బట్టలు పిండేస్తున్నారు. ఇంకా నేనేమో నాన్నకి ట్యాబ్లెట్లు వేసుకునే టైం అవుతుంది కదా అని చెప్పేసి నేను చేస్తున్నాను అనమాట ఉప్మా. ఈ మధ్య వాతావరణం కొంచెం చల్లగానే ఉందండి, వర్షం వచ్చేలా ఉంది. రోజు నైట్ టైం తుప్పర్లు పడుతున్నాయి, మార్నింగ్ టైం ఏమో కొంచెం బాగా ఉక్కపోతగా లైట్గా ఎండ వస్తుందండి. ఇంక ఇప్పుడు అది కాక పంటలు అవన్నీ వేసే టైం కాబట్టి ఇలాగే ఉంటుందంటండి ఇప్పుడు ఈ టైంలో. మా అమ్మకి నాన్నకి అసలు టైమే ఉండట్లేదు. ఈ మధ్య మా నాన్న 2 రోజుల నుంచి పనికి వెళ్ళట్లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ పనికి వెళ్తున్నారండి. అసలు ఖాళీ ఉండట్లేదు. రోజు మార్నింగ్ 4 గంటలకి లేచి వెళ్ళిపోతారనమాట. ఇంకా వస్తే ఆఫ్టర్నూను 1, 2 ఆ టైం అవుతుంది. ఇంకా అమ్మ డ్యూటీకి అమ్మ వెళ్ళిపోతారనమాట. సండే అయితే ఇంకా హాలిడేనే, పెద్దగా పని ఏమి ఉండదు, అందుకని చెప్పేసి టిఫిన్ చేసేసుకుంటున్నాము. మా నాన్నేమో బయట పని చేస్తున్నారండి. మొన్న చేలో విత్తనాలు చల్లటానికని వెళ్ళారు. ఆ రోజు వస్తా వస్తా ఇంట్లో ఏమైనా కూరగాయ మొక్కలు అవి నాటుకుందామని చెప్పేసి చేలో ఉన్న మట్టి తీసుకొచ్చారనమాట, ఒక గోతము ఇంట్లో విత్తనాలు నాటుదామని. కానీ మా ఇంట్లో అంతగా స్పేస్ ఏం లేదండి. కానీ మా నాన్నకి చాలా ఇష్టం అన్నమాట మొక్కలు అలా పెంచడం. సరే ఇంట్లోకైనా పనికొస్తాయి కదా అని చెప్పేసి ఉన్న ప్లేస్లోనే 2 మొక్కలు పెట్టుకుందామని చెప్పేసి మట్టి తీసుకొచ్చారు.
2 రోజులు అవుతుంది తీసుకొచ్చి, ఇంకా వేరే పనులు ఉండడం వల్ల అది వేయలేదండి. ఈరోజన్నా వేయమని చెప్పారమ్మ. అందుకని బయట నాన్న పని చేస్తున్నారు, అమ్మేమో ఇంకా బట్టలు పిండేసి నీళ్ళు అవన్నీ ఊడ్చేసి బట్టలు ఆరేస్తున్నారనమాట. ఇంకా నేనేమో టిఫిన్ చేస్తున్నా. లోపల ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి, ఇంకా తినేయటమే. అదిగోండి చూడండి, మట్టి అంతా ఇంకా మొక్కలన్నీ తీసేసి, చిన్న చిన్న మొక్కలు గడ్డి మొక్కలు ఉంటాయి కదండి, అవన్నీ తీసేసి వేసేస్తూ ఉన్నారు మట్టి. కుండీల్లో కూడా వేసేసారు. ఇంకా ఆఫ్టర్నూను లంచ్కి వచ్చేసి తోటకూర, మన కూరగాయలు వచ్చినాయి కదండి, ఇంకా తోటకూర ఉంటే తోటకూర పప్పు చేసేసారు. ఇంకా రైసు వేడివేడిగా ఉన్నాయండి, ఇంకా అందుకని చెప్పేసి నేను తినేస్తున్నాను. నానేమో పండుకొని నిద్రపోతున్నారు. ఇంకా అమ్మకి ఆఫ్టర్నూన్ నుంచి వేరే పని ఉందని చెప్పేసి చిన్న ఫంక్షన్కి అటెండ్ అవ్వాలని చెప్పి వెళ్ళారండి. ఇంకా వర్షం వచ్చేలాగుంది, చిన్న చిన్న తుప్పర్లు పడుతున్నాయి. ఇంకా అందుకని చెప్పేసి అన్నం తినేసిన తర్వాత బట్టలు ఆల్మోస్ట్ ఆరిపోయినాయండి. ఇంకా ఆరిపోయిన తర్వాత ఎందుకు అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ తీసేసి మడతలు వేస్తూ ఉన్నాను. ఇంకా నానేమో పనికి వెళ్ళిపోయారు మధ్యాహ్నం నుంచి, ఏదో చిన్న పని ఉందని చెప్పేసి. బట్టలు మడతేస్తుంటే మా పిల్లలకి మటుకు మామూలుగా ఉండదండి. ఆ బట్టలు దూరేసి దాగుడు మూతలు ఆడుకుంటూ ఉంటారు. బట్టలు ఆరేసుకున్నవి మడతేయనీయకుండా ఎన్నిసార్లు తీసినా ఇంకా అలాగే ఆడుకుంటూ ఉంటారు దాని లోపలికి దూరేసి. ఇంకా వాళ్ళని పక్కకు పడేసి ఇంకా నేను మడతేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఒకవేళ పెద్దగా వర్షం పడింది అనుకోండి, నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా. ఇంట్లో అమ్మ నాన్న ఇద్దరూ లేరు కదా, అప్పటికప్పుడు అన్నీ తీసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి ముందే తీసేసి మంచాలు అవన్నీ కొంచెం యువతలకు లాగేస్తున్నాను. అలా చేసి పెట్టేసుకుంటే ఇంకా వర్షం అంత ప్రాబ్లం ఏమి ఉండదు, ఉరుకులు పరుగులు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. బట్టలన్నీ మడత వేయటం అయిపోయింది, ఇంకా పెట్టేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.